నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక్కడ మనం సింపుల్గా చేసుకుని కొన్ని పరిహారాలు అయితే చెప్తానండి. ఈ పరిహారాలు మనం చేసుకోవడం వల్ల కలిగే లాభాలేంటి, ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇవన్నీ చెప్తాను. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. స్కిప్ చేస్తే సరిగ్గా అర్థం కాదండి మీకు. ఈ మహాలయ అమావాస్య అనేది మనకి సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది కాబట్టి మీకనే కాక 10 మందికి ఉపయోగపడేలా మీరు ఒక లైక్తో పాటు కుదిరితే షేర్ చేయండి. ఈ మహాలయ పక్షంలో చేసుకునే పరిహారాలను కూడా నేను ఆల్రెడీ చెప్పానండి. వాటికి సంబంధించిన లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు సమయం కుదిరినప్పుడు ఒకసారి చూసి చేసుకోండి. అంటే ఈ పరిహారాల నుంచి ఒకదాన్ని ఎంచుకుని మహాలయ పక్షంలో చేసుకోండి. కుదిరితే అన్ని పరిహారాలు మేము చేస్తామండి, మాకు వీలవుతుంది అంటే తప్పకుండా చేసుకోండి. మన జీవితం బాగుపడాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేయండి. ఇక్కడ మొత్తం ఒక 6 పరిహారాలు చెప్తాను. ఈ మహాలయ అమావాస్య రోజున ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మన పితృదేవతలకు విష్ణులోకి ప్రాప్తి అనేది కలుగుతుంది. వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదం మనకుంటే మనం ఏ పని చేసినా ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వారి ఆత్మ శాంతించకపోతే మనం ఏ పనులు చేసినా కానీ విపరీతమైన ఆటంకాలు వస్తాయి. ఈ అమావాస్య రోజున నల్ల నువ్వులతో చేసుకుని పరిహారాలు చెప్తానండి. ఇంతకు ముందు కూడా వీడియోలో కూడా చెప్పానండి, నల్ల నువ్వులకి చాలా చాలా శక్తి ఉంటుందని చెప్పాను. కానీ చాలామంది భయపడుతూ ఉంటారు. అంత భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇవి శని భగవానుడికి చాలా ఇష్టమైనవి. అదృష్టం కలిసి రావడానికి, dhanam రావడానికి ఈ నల్ల నువ్వులు అనేటివి మనకు కలిసి వస్తాయి. శాంతికి ప్రత్యేకంగా కూడా చెప్తారు. ఈ నల్ల నువ్వుల మీద శాస్త్రంలో వర్ణన అయితే కూడా చాలా ఉందండి. మన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు, ఆటంకాలు ఇలాంటివి ఏమైనా ఉన్నా ఇప్పుడు చెప్పే పరిహారాలు చేసుకుంటే మీరు బయటపడతారు. ఒక 6 పరిహారాలు చెప్తానండి. దీంట్లో నుంచి ఏదో ఒకటి మీరు తప్పకుండా చేసుకోండి. మీ పితృదేవతలకు ఆత్మశాంతి కలుగుతుంది. దానివల్ల మన జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుంచి మనం బయటపడతాం. మీలో ఎవరైనా సరే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి, మీరు చేసే ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి మీకు, అప్పుడు మీరు పితృ అమావాస్య రోజున ఉదయం నిద్ర లేవగానే అంటే 4 గంటల నుంచి 6 గంటల మధ్య కాలంలో మీరు స్నానం చేసుకోండి. మీ దేవుడికి ఒకసారి నమస్కారం చేసుకుని, అంటే మీరు ఏ దేవుడిని అయితే మీరు పూజ చేసుకుంటారో వారికి నమస్కారం చేసుకుని ఒక లోటా నిండుగా నీళ్లు తీసుకోండి. దాంట్లో కొద్దిగా నల్ల నువ్వులు వేయండి, ఈ మాత్రం చాలండి. తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఒకవేళ మీరున్న చోట సూర్యుడు కనిపించినా కనిపించకపోయినా పర్వాలేదండి. మీరు తూర్పు వైపుగా తిరిగి ఆయనకు అర్ఘ్యం ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల మీ కెరీర్కి సంబంధించిన, ఉద్యోగాలకు సంబంధించిన సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీ పితృదేవతలు ఆనందపడతారు. ఈ పరిహారం చేసుకుంటే ఉద్యోగాలకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మీరు బయటపడతారు. ఖచ్చితంగా మీ యొక్క కెరీర్ పాయింట్ వైజ్గా చూసుకుంటే మంచి మార్పులు అయితే ఉంటాయండి.
ఇక వ్యాపారస్తుల విషయానికి వద్దామండి. మీ వ్యాపారం సరిగ్గా నడవటం లేదు, ఖర్చులు అధికంగా ఉన్నాయి మీకు. అలాంటి పరిస్థితుల్లో మీరేం చేస్తారంటే అమావాస్య రోజున ఉదయాన్నే చక్కగా లేచి ఒక లోటా నిండుగా మంచినీళ్ళు తీసుకోండి. దాంట్లో కొద్దిగా నల్ల నువ్వులు, అలానే కొద్దిగా గరిక, దీన్ని దుర్వ అంటారు కదండి, గరికను కొద్దిగా వేయండి. వేసి మీ ఇంట్లో శివలింగం ఉంటే గనక ఆ శివుడికి అభిషేకం చేయండి. నమశివాయ నమశివాయ అనుకుంటూ శివుడికి అభిషేకం చేయండి. ఒకవేళ ఇంట్లో శివలింగం లేని వారు మీరు బ్రాహ్మణులతో, అంటే ఆలయంలో ఉన్న బ్రాహ్మణులతో ఒకసారి మీరు మాట్లాడుకుని మీరు స్వామివారికి ఇప్పుడు చెప్పిన విధంగా లోటా నిండుగా నీళ్లతో పాటు దూర్వా కూడా వేసి స్వామివారికి అభిషేకం చేయమని చెప్పండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి నుంచి బయటపడతారండి. మీ పితృదేవతలు శాంతిస్తారు, సంతోషిస్తారు. సరేనండి, మరొక పరిహారం కూడా చూద్దాము. ఎవరి జాతకంలో అయితే శనిదోషం ఉందో 7వ స్థానంలో శని భగవానుడు ఉంటే చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఈ కారణం వల్ల మీరు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యల నుంచి మీరు బయటపడాలంటే మీ రెండు చేతులకు సరిపడా నల్ల నువ్వులు తీసుకోండి. తీసుకుని మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక కాలువ కానీ నది కానీ పారే నీరు అలా ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. వెళ్ళి మీ రెండు చేతులు నిండుగా ఈ నల్ల నువ్వులను తీసుకొని ఆ నీళ్ళల్లో కలిపేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే రాహుకేతువుల ప్రభావము, శనిగ్రహ ప్రభావము, ఇంకా చెడు దృష్టి ఇలాంటివి ఏవైనా మీ మీద ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి. వాటి నుంచి వచ్చే సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఒకవేళ మీ చుట్టుపక్కల నది కానీ కాలువలు కానీ అలాంటివి ఏమీ లేవనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. అంటే తీసుకునే వారు ఉంటారండి, వారికి ఒకసారి మీరు చెప్పి ఈ విధంగా మేము ఇస్తామండి రేపు అని చెప్పి తీసుకువెళ్ళి వారికి దానంగా ఇవ్వండి. ఒకటి దానంగా తీసుకునే పరిస్థితి ఉంటే ఇవ్వండి, లేదంటే నదిలో కలిపేయండి. కేవలం పారే నీటిలో మాత్రమే వేయాలండి. చెరువుల్లో, పారే నీటిలో, నదిలో కానీ కాలువల్లో కానీ అలాంటి వాటిల్లో, ఇంకా పంట కాలువలు ఉంటాయి కదండి, వాటిలో వేసేయచ్చు. ఈ విధంగా చేయటం వల్ల పితృదేవతలు ప్రసన్నమవుతారు. ఇంకా ఈ నల్ల నువ్వులు మీరు దానం చేయడం వల్ల మీకున్న ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి మార్గాలు ఏర్పడతాయి. అంత శక్తి అనేది ఈ నువ్వుల్లో ఉన్నాయండి. ఇక తర్వాత మరొక పరిహారం చెప్తానండి. కుటుంబంలో ప్రతి విషయానికి అనవసరంగా గొడవలు అవుతున్నాయి మీకు. అప్పుడు మీరు పితృ అమావాస్య రోజున ఒక లోటా నిండుగా నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో కొద్దిగా నువ్వులు వేసి మీకు దగ్గరలో రోడ్డు దగ్గర ఏదైనా రావి చెట్టు ఉంటే కనుక వెళ్ళండి. లేదంటే దేవాలయంలో ఉన్న రావి చెట్టు దగ్గర కానీ వెళ్ళి ఆ చెట్టు మొదట్లో ఈ నీళ్లు పోసి మీరు రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేయండి. మీరు నారాయణుడికి సంబంధించిన మంత్రాన్ని ఓం నమో నారాయణాయ అని ఈ మంత్రాన్ని కానీ, లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఈ మంత్రాల్లో నుంచి ఏదో ఒక మంత్రాన్ని మీరు తీసుకొని మీరు మీ మనసులో జపం చేసుకుంటూ చెట్టు చుట్టూతా ఒక 3 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతల యొక్క ప్రసన్నత మీకు కలుగుతుంది. కుటుంబంలో ఏవైతే గొడవలు ఉన్నాయో అవి తగ్గిపోతాయండి.
అమావాస్య రోజున మీరు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. దాంట్లో ఒక గుప్పెడు నల్ల నువ్వులు, అలానే ఒక గుప్పెడు మినుములు వేయండి. నల్ల మినుములు, నల్ల నువ్వులు వేయాలండి. వీటిని వేసి చక్కగా మూటగా కట్టేసి ఎవరైనా తీసుకునేవారు, పేదవారు ఎవరైనా ఉంటే వారికి మీరు ఇచ్చేసేయండి. మీలో కొందరు అనొచ్చు, అసలు అలా తీసుకునే పరిస్థితే లేదండి, ఎవరు కూడా తీసుకోరండి, చుట్టుపక్కల ఎక్కడ కూడా ఉండదండి అని అంటారా? ఏదైనా గుడి ఉంటుంది కదండి, ఆ గుడిలో వెళ్ళి పెట్టేయండి. ఒకవేళ అక్కడ కూడా పెట్టలేని పరిస్థితి ఉందనుకోండి, మీకు రావి చెట్టు దగ్గర మొదట్లో అక్కడ పెట్టేసి వచ్చేసేయండి. ఇదంతా మీరు అమావాస్య రోజున మాత్రమే చేయాలి. ఇలా చేసినప్పుడు మీరు మీ మనసులో అనుకోవాలి, ధన సమస్యలు నాకు తీరిపోవాలి అనుకొని వారికి ఇచ్చేయడమా, లేదంటే రావి చెట్టు మొదట్లో పెట్టడమా, లేదంటే గుడిలో పెట్టడమా అనేది చేయండి. మీకు ఎలా కుదిరితే అలా చేయండి. ఈ పరిహారాలన్నీ మీరు పితృ అమావాస్య రోజున మాత్రమే చేయాలండి, వేరే ఇతర రోజుల్లో మాత్రం చేయకూడదు. చెప్పుకున్న సమస్యలు మీ చుట్టుపక్కల వారు ఉన్నవారు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా తెలిసిన వారికి ఈ వీడియోని వారికి షేర్ చేసి పుణ్యం కట్టుకోండి. మీరు ఎలా చేసుకుని లాభం పొందుతారో మీరు కూడా వారికి కాస్త హెల్ప్ చేసిన వారు అవుతారు. తర్వాత మరొక పరిహారం చెప్తానండి. ఇక్కడ మీ జీవితంలో అనేక రకాలైన కష్టాలు, బాధలు ఇవన్నీ ఉన్నాయి. అవి తొలగిపోవాలని కోరుకుంటున్నారు మీరు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఈ పితృ అమావాస్య రోజున సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో చీకటి పడిన తర్వాత ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు అంటే నలుగురు ఉన్నారనుకోండి నలుగురు, లేదా ఇద్దరు ఉన్నారనుకోండి ఇద్దరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీ చేతుల్లోకి కొద్దిగా నల్ల నువ్వులు తీసుకోండి. ఇక్కడ నేను చూపించినంత చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఈ మాత్రం తీసుకోండి నల్ల నువ్వులు. ఇలా మీరు తీసుకొని ఎవరికి వారుగా మీ తల చుట్టూతా ఒక 7 సార్లు తిప్పుకోవాలి. అంటే ఎడమ నుంచి మీరు ఒక 7 సార్లు తిప్పాలి. ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మరి వాళ్ళు చేసుకోలేరు కదండి ఇదంతా, కాబట్టి మీరే వారికి చేసేయండి. అలా తిప్పేసిన తర్వాత, అంటే మీరు తిప్పుకున్నా లేదంటే మీ పిల్లలకు తిప్పినా కానీ తర్వాత మీరు ఇంటి బయటికి వెళ్ళండి. మీరు ఇంటి బయటికి వెళ్ళి మీ ఇంటికి ఉత్తర దిక్కు వైపున, అంటే ఇంట్లో కాదండి, పెరట్లోనూ అట్లా కాదండి, ఇంటి బయటికి వెళ్ళి రోడ్డు మీద కానీ ఎలా అయినా సరే మీరు బయటికి వెళ్ళి ఉత్తరం వైపున విసిరేయాలి. అలా ఉత్తరం దిక్కున వేసే అవకాశం ఉంటేనే చేయండి. మాకు అలాంటి అవకాశం లేదు అంటే మిగతా పరిహారాలు చెప్పాను కదండి, వాటిల్లో నుంచి ఏదో ఒకటి ఎంచుకొని చేయండి. ఈ విధంగా చేసి మీరు ఇంట్లోకి వచ్చేయండి. దీనివల్ల మీ మీద ఉన్న గ్రహ ప్రభావాలన్నీ కూడా తగ్గిపోతాయి. అలానే పితృదేవతలు కూడా శాంతిస్తారు. ఆటంకాలు లేకుండా, సమస్యలు లేకుండా మీకు మార్గాలు తెలుస్తాయి. ఈ పదార్థానికి ఆ సమయంలో చేసుకుంటేనే అంతటి శక్తి ఉంటుందండి. మరి చూశారు కదండి ఈ 6 పరిహారాలు. ఈ 6 పరిహారాల నుంచి మీకు ఏ పరిహారం వీలవుతుందో, ఏ పరిహారం చేసుకోబోతున్నారన్నది కూడా కాస్త నాకు చెప్పండి. ఏ పరిహారాన్నైనా సరే చేసుకోవచ్చండి. అన్ని పరిహారాలు మంచి పరిహారాలే. కనీసం ఒక్కదాన్నైనా సరే చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ పితృదేవతలు శాంతిస్తారు. ఏదైతే ఒక సమస్యలతో బాధపడుతున్నారో వాటి నుంచి బయటపడతారు. ఇవన్నీ కూడా తాంత్రిక పరిహారాలండి. మీరు ఎంతమంది కంటే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి సమయం మనకు దొరకదు.
అలానే చాలామంది నలుపు అంటేనే భయపడతారు. ఒకటి గుర్తుంచుకోండి, మీరు శని భగవానుడి జాతకంలో అనుకుంటే చాలా అద్భుతంగా అన్నీ ఇస్తాడండి. చెప్పుకున్న దాంట్లో మీరు ఏ పరిహారం చేసుకున్నా కానీ ఎంతో కొంత అమ్మవారి దయ వల్ల మనకు లాభం చేకూరుతుంది. ఈ పరిహారం విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకునే అవసరం లేదండి. మీరు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారాలండి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. నెగిటివ్ మైండ్తో కాకుండా పాజిటివ్ మైండ్తో చేసుకోండి. మీరందరూ కూడా మంచి లాభాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఇలాంటి మరెన్నో మన సనాతన ధర్మంలో ఉన్న విషయాలను అలానే మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.